డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, మే 20, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు 55:21. వారి నోటి మాటలు వెన్న వలె మృదువుగా నున్నవి, అయితే వారి హృదయంలో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. ఈనాటి దైవాంశము వరదీసిన కత్తులే. కీర్తనలు 41:9. నేను నమ్ముకునిన నా విహితుడు, నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెను ఎత్తెను. మానవత్వాన్ని ప్రశ్నించే సంఘటన ఒకటి ఇటీవల జరిగింది. ఒడిశాలోని గజపతి జిల్లా పర్లాకిమిడిలో జరిగిన సంఘటన. రాజ్యలక్ష్మీకర్ దంపతులు ఒడిశాలో ఒక ఊరుకు వెళ్ళి వస్తున్న క్రమంలో 13 సంవత్సరాల క్రితం ఒక చెత్త కుప్ప దగ్గర 3 రోజుల పాపను చూసి వారికి పిల్లలు లేనందున ఆ పాపను పెంచుకోవాలని ఆశించి ప్రభుత్వ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి తెచ్చుకొని పెంచుకుంటున్నారు. ఒక సంవత్సరం తర్వాత రాజ్యలక్ష్మి భర్త చనిపోయాడు. అయితే ఆమె ఆ పాపను ఒంటరిగానే పెంచడం ప్రారంభించింది. ఆమె చదువులు భవిష్యత్తు కోసం కష్టపడి పెంచుతూ ఉంది. ఆ అమ్మాయి చదువుల కోసమనే పర్లాకిమిడికి వచ్చి ఒక ఇల్లు కిరాయికి తీసుకొని ఉంటూ చదివిస్తూ ఉంది. అయితే ఆ అమ్మాయికి తనకంటే చాలా పెద్దవాళ్ళైన ఇద్దరు యువకులు, దాదాపు 20-22 సంవత్సరాల యువకులతో పరిచయం ఏర్పడి వారితో తిరగడం గమనించింది తల్లి. ఆ అమ్మాయిని నివారించింది. తల్లి తన తిరుగుడుకు ఆటంకంగా ఉందని భావించిన ఆ అమ్మాయి తన తల్లికి గ్లాసులో పాలు పోసి అందులో నిద్ర మాత్రలు వేసి తాగించింది. రాజ్యలక్ష్మి నిద్రలోకి జారగానే ఈ అమ్మాయి తన ఇద్దరు స్నేహితులను పిలిచి ముగ్గురు కలిసి తలదిండుతో ఆమె తలను అదిమి చంపివేశారు. హార్ట్ అటాక్తో చనిపోయిందని డాక్టర్లు బంధువులను నమ్మించింది. చివరకు తన మేనమామ ఆమె ఫోనులోని ఇన్స్టాగ్రామ్ చాటింగ్స్ ద్వారా ఈ అమ్మాయే ఆమె తల్లిని చంపిందని గమనించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా ఈ సంఘటన బయటపడింది. ఇందుకు గాను ఆ ఇద్దరు స్నేహితులకు ఆ అమ్మాయి బంగారు నగలు కుదువబెట్టి 2.5 లక్షల పైగా రూపాయలను ఇచ్చింది.
ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి 26:15. నేను ఆయనను అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికిచ్చిరి. కీర్తనలు 121:7. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుడు మనల దీవించి ఇట్టి మోసగాళ్ళు, నమ్మక ద్రోహుల నుండి మనల రక్షించి కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ద్రోహపూరితమైన మోసగాళ్ల నుండి, నమ్మక ద్రోహుల నుండి మమ్మలను కాపాడుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.